ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావో చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
సివేరి donnudora, మాది సొంత ఊరు బట్టివలస. నేను ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నుండి ఎమ్మెల్యేగా పోటీకి వస్తున్నాను. మా గుర్తు సైకిల్ గుర్తు. నాకు కింజేరు గ్రామం అంటే నాకు చాలా ఇష్టం. నేను మీ గ్రామంలో వచ్చాను, మీతో పాటు డెంసా కూడా ఆడాను. ఎప్పుడైనా వస్తే ఇక్కడ నైట్ హెల్ట్ కూడా ఉన్నాను, అంటే మీ దగ్గర పడుకున్నాను కూడా ఈ ఊర్లో. విశ్వనాథం సర్పంచ్ గారికి తెలుసు, మన ధర్మకు తెలుసు. నాయుడు వాళ్ళ ఇంట్లో మేము పడుకున్నాం, ఒక రెండు మూడు రోజులు కూడా పడుకున్నాం. ఈ ఊరు ఆడవాళ్ళతో దింస కూడా ఆడాం. మీరు మర్చిపోయి ఉంటారు కానీ నేను మర్చిపోలేదు. కింజేరు గ్రామం అంటే నాకు చాలా అభిమానం. గతంలో కూడా నేను ఇండిపెండెంట్ గా పోటీ చేసినప్పుడు మీరందరు నాకు ఓటేశారు, కుండ గుర్తు మీద ఓటేశారు. ఈసారి ఇండిపెండెంట్ కాదు, చంద్రబాబు నాయుడు గారు నాకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు, సైకిల్ గుర్తు మీద వస్తున్నాను. మళ్ళీ నన్ను ఒక్కసారి ఆదరించి మీరందరూ ఆశీర్వదించి నాకు ఎమ్మెల్యేగా గెలిపిస్తే మీ అందరికీ నేను అందుబాటులో ఉండి మీరు మీ ఏ సమస్యలున్నా ఆ సమస్యలను తీర్చడా తీర్చడానికి మీకోసం నేను పని చేయడానికి నాకు ఒక్కసారి అవకాశం ఇవ్వాలని ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఈ ప్రభుత్వం పరిస్థితి చూసాం. జగన్మోహన్ రెడ్డికి మనం అందరం నమ్మాం. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే మన ప్రాంతాలకి రోడ్లు వస్తాయి, మంచినీళ్ళు వస్తాయి, మనకు మన సీసీ రోడ్లు వస్తాయి, తర్వాత డ్రైనేజీలు వస్తాయి, మన గ్రామం అభివృద్ధి జరుగుతుంది అను అనుకున్నాం.
తర్వాత నలభై ఐదు సంవత్సరాలు దాటినటువంటి ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇస్తానన్నారు. మనమంతా ఆశపడ్డాం నలభై ఐదు సంవత్సరాలకి మనకు పెన్షన్ వస్తుందని. ప్రతి ఒక్కరికి ఇల్లు ఇస్తామన్నారు. మనకు ఇల్లు వస్తుంది కదా, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే ఇల్లు వస్తుందని నమ్మాం. ఓటేసి గెలిపించారు. గెలిచిన తర్వాత ముఖ్యమంత్రి అయ్యాడు. ఏ ఒక్కడి కూడా పెన్షన్ నలభై ఐదు సంవత్సరాలు దాటినట్టు ఎవ్వరు కూడా పెన్షన్ రాలేదు. పెన్షన్ రావడం తర్వాత, కొత్త పెన్షన్ రావడం తర్వాత కానీ ఉన్న పెన్షన్ తీశారు. కుటుంబానికి రెండు మూడు పెన్షన్లు వస్తాయి. ఒకటి వికలాంగుల పెన్షను, వృద్ధాప్య పెన్షను, వితంతు వితంతు పెన్షన్, మూడు రకాల పెన్షన్లు ఉంటే ఒక్క పెన్షన్ ఇవ్వాలి అని ఒక కుటుంబానికి రెండు మూడు పెన్షన్లు ఉంటే ఒక్క పెన్షన్ ఆయన ఇచ్చి మిగతా పెన్షన్లు ఆపేశారు. ఆ తర్వాత చాలా మందికి రేషన్ కార్డులు తీసేశారు. ఏమయ్యా ఎందుకు రేషన్ కార్డు తీశారంటే మీకు భూములు ఎక్కువ ఉన్నాయని, ఐదు ఎకరాలు దాటి భూములు ఉన్నాయని, నీకు కరెంట్ బిల్లు ఎక్కువ వచ్చిందని. ఇప్పుడు అన్ని మనకు చాలా సంక్షేమ పథకాలు ఉన్నాయి. ఆ పదహారు సంక్షేమ పథకాలు తీశారు. ఇదివరకైతే ట్రైకార్ ద్వారా లోన్ వస్తుండింది. ఆ లోన్ పథకం నిర్వీర్యం చేశారు. బెస్ట్ అవైలబుల్ స్కూల్ ద్వారా మన పిల్లలకి కార్పొరేట్ స్కూల్లో సీట్లు వస్తుండేవి. ఇప్పుడు ఆ సీట్లు కూడా తీశారు. దానివల్ల మంచి మంచి స్కూల్లో చదువుకునే అవకాశం మాకు లేకుండా చేశారు. అలాగే చంద్రన్న బీమా, ఎవరైనా చనిపోయిన వెంటనే ముందు రెండు లక్షలు వస్తుండేది. చనిపోయిన తర్వాత రెండు లక్షలు చంద్రన్న బీమా ద్వారా వస్తుంటే సైకిల్ గుర్తుకు ఓటు పకాయి ఆమె జీతాయిబా.
কেনে কেনে লোক আছে কিন্তু
ଆମର ତେଲୁଗୁ ଦେଶମ ଗଭର୍ଣ୍ଣମେଣ୍ଟ ଆଇଲେ, ଚନ୍ଦ୍ରବାବୁ ନାଇଡୁ ମୁଖ୍ୟମନ୍ତ୍ରୀ ହେଲେ, ఇది ମୁଁ ଏମଏଲଏ ହୋଇଲେ అర్హులైన ప్రతి ఒక్కడికి ఇల్లు కట్టించి ఇస్తాను. ఇట్లా మళ్ళీ గోరు బంద్ అయితే ఇట్లా ఏ జగన్మోహన్ రెడ్డి గొట్టె గోరు మిస బంద్ అయిలా నాయి బంద్ అయిలాకి పేద రైతులు మనకి గొట్టె గోరు రైతులకి నాయి. కానీ చంద్రబాబు నాయుడు హామీ దిలా ప్రతి ఒక్కరికి ఇల్లు, ప్రతి ఒక్కరికి పెన్షన్, ప్రతి వాళ్ళకి రేషన్ కార్డు బెట్టిదిలా రేషన్ కార్డు మన సొబ్బు అయిలే ఆరామదేవి కాబట్టి అమ్మ అసం తొమ్మరు వెనకాల ముయ్యాసి కాయికి ముయ్యతి ఎమ్మెల్యే జిత్లి అలే తుమ్కి అన్ని విధాలుగా আমার ঘরে মিশা তুমি আইসা নাই বলে তোমার তুমি ডাকলে মুই তোমার ঘরে আসি করে মুই কাম করে দেবাক মুই সিদ্ধান্ত আছে।
దేశీ అమ్మ.
కాబట్టి ఏ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి হইলে আর গোটে ବ୍ରିଜ ଗୋଟେ ଏଥି ତେଲଙ୍ଗବାର ବୋଲେ ବ୍ରିଜ ଗୋଟେ ଆମର ప్రభుత్వం ରହିଲା ବୋଲେ శాంక్షన్ କଲାଇ। ప్రభుత్వం ନାଇଁ, ଏ ଜଗନମୋହନ ରେడ్డి ప్రభుత్వం అయినా ସେଟା రద్దు କଲା। కానీ ఆర్సే ଆମର ప్రభుత్వం ହଇଲେ ମୁଇଁ ଏମଏଲଏ ହଇଲେ ଆର୍ ସେ ସ୍ୟାଙ୍କସନ୍ କରାଇ ସେ ବ୍ରିଜ ବାନ୍ଧାଇ ଦେବି ବୋଲେ ତୁମକୁ ସବୁ ଲୋକ ହାମି ଦେବି। ଆମର ప్రభుత్వం ଆଇଲେ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వీళ్ళే జియో నెంబర్ త్రీ అని కోరి గిరిజన ప్రాంతంతో గిరిజన పిల్లమనకి ఉద్యోగం అయిపోపరం ଦେଖିବି ଗଲା। ଜିଓ ନମ୍ବର ଥ୍ରୀ ନାଇକେ ଇଏ ଚାରି ବରଷ ପାଞ୍ଚ ବରଷ ହୋଇଥିଲା, କାକେ ସ୍ପେଶାଲ ଡିଏସସି ନାଇଁ, ମାମୁଲ ଡିଏସସି ନାଇଁ, ପିଲାମାନକେ କାଇ ଉଦ୍ୟୋଗ ମିଶା ନାଇଁ। ଚନ୍ଦ୍ରବାବୁ ନାଇଡୁ ଆଇଲେ ପାଠ ପଢ଼ଲା ନନି ନନାକେ ఖచ్చితంగా జియో నెంబర్ త్రీ అని କରି ఉద్యోగం ఏర్పాటు କରବାକେ అవకాశం ଅଛି। తెలుగుదేశంతో చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యే టికెట్ ଦେଲା। ମୁଇଁ ଟିକେଟ୍ ତମର ଦୟା ତମର ଦୟା వల్ల, ତମର ଆଶୀର୍ବାଦ వల్ల ମୋକେ ଟିକେଟ୍ ଆନଲି। ଆର୍ ତୁମ ଆମର ମାନସିକତା ଟିକେଟ୍ ଆନଲା, ତାକେ ଭୋଟ ପାକାଇ ଜିତାଇବାର ବୋଲି ତୁମେ ମିଶା ଗର୍ବେ ରଖିବାର। ଭୋଟ ଦେଇଛ କି ନାଇଁ? ହଁ, ଗତ ସାରି ତୁମ ସବୁ ତମର ମୁଁ ଗୋଟେ ପାଲି ତୁମକେ ସବୁ ଲୋକେ ଗାଁ ମାନିଲା ପରା, ତୁମକେ
ଓକେ ମୁର୍ଶି ଆସୁନ କାଟା ବୋଲି କହିଲେ ଆମକୁ ଆନନ୍ଦ ଖୁସି।
କେଟା ବୋଲେ ଟିକେଟ ଦେବେ।
ତୁମକେ ଗାଁ ତମର ଗାଁ ମାନିଲା ପରା, ତୁମକେ ସବୁ ଲୋକ ଗୋଟେ ଦେଖଲା ପରା, ପରିଚୟ ମିଳିଲା ପରା, ମୋକେ ଜାନସା ଚିହ୍ନସା ଗାନି ଆର୍ ଗୋଟେ ପାଲି ଆସି ଦେଖାଇଛି ବୋଲି କରି ଆଇଲି।
ହଁ, আর ପାର୍ଟି କଲା ତମର ପାର୍ଟି କରବାର ଅଛି ଏବେ।
ఆ తర్వాత ఎలక్షన్ ଲଗେ ଆସିଥିଲା, ଆମର ଲୋକ ଆଇବାଇ, ఇదిగో అన్న ଲୋକ ଆଇବାଇ, ఇదిగో అల్లుడు ఏమన్నా ସବୁ ଲୋକ ଆଇବାଇ। కథ కూడా మంచిట। ମୁଇଁ ଗାଡ଼ି ମୁଇଁ ଗାଡ଼ି ବୋଲେ చాలా గ్రామం ఆరు మండలాలకే కొన్ని వేల గ్రామం ବୁଲବାର। కాబట్టి ତୁମ అర్థం କରିବା, ସାଇକେଲ ଗୁର୍ତୁକେ ଓଟ ପାକାଇ କରି ମୋକେ ଜିତାବା। ମୁଇଁ ଆର୍ କାଇ ବିନ୍ ଲୋକ ନାଇଁ, ତମର ଲୋକ ସେ। ହେଁ, ବିନ୍ ଲୋକ ହେଲେ ବିନ୍ କଥା, ତମର ଲୋକ ମୁଇଁ ତମର ଲୋକ కాబట్టి ତୋକେ ମୋକେ ఖచ్చితంగా ତୁମ ଓଟ ଦେବାର ସେ। ହେଁ, ଆର୍ ଏନେ ତେନେ ଆମର ଆକେ ଗୋଟେ ଓଟ ତାକେ ଗୋଟେ ଓଟ ଦେବି ବୋଲେ ହୋଇ ନାଇଁ। କାକେ ଜିତିତ ଲାଗି ତାକେ ଓଟ ଦେଲେ ସେ ଜିତସି। ଦୁଇ ପାଗାମ ନା ଦୁଇ ପାଗାମ ତିନି ପାଗାମ କଲୁଙ୍ଗ ବଲ ଇଦି ଜିନେ ନାଇଁ, ସିଦି ଜିନେ ନାଇଁ, ସିଦି ଜିନେ ନାଇଁ କି ନାଇଁ।
আর কোন ପାଖେ ଅଧିକାରମ ତାଇସି କି?
ଆସର ଓଟ ହଁ ନମସ୍ତେ ନମସ୍ତେ। కాబట్టి ఏ తోరకు ఓటు బొలబట ఎన్ని తెనే నో నో కొడితే ଜିତବା ଲୋକେ ଗୋଟେ ପାଖେ ସେ ଓଟ ପକାଇ କରି ତୁମେ ଜିତାଇବାର ବୋଲି ସବୁ ଲୋକେ ମୁଇଁ ନମସ୍କାର କରିଲି ଭାଇ।
ନା, ଠିଆ
হ্যাঁ,
ଠିଆ।
ఇక్కడ మనం అంతా ఏమనుకున్నాము, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే మన అందరికి ఇల్లు వస్తుంది అనుకున్నాం. ఆయన చెప్పింది, ఆయన ప్రతిపక్షంలో ఉండగా మనకు ఏమి వాగ్దానం ఇచ్చారంటే, ఒక్క అవకాశం ఇవ్వండి, గిరిజనులందరికీ అభివృద్ధి చేస్తానన్నాడు. ప్రతి ఒక్క గిరిజనుడికి ఇల్లు ఇస్తానన్నాడు, పెన్షన్ ఇస్తానన్నాడు, రేషన్ కార్డులు ఇస్తానన్నాడు, మీకు అన్ని ధరలు కూడా తగ్గించేస్తానన్నాడు. కానీ అతని మాటలు మనం నమ్మేము, అతనికి ఓటేసాం, ముఖ్యమంత్రిని చేసాం. కానీ ముఖ్యమంత్రి అయిన తర్వాత మనకు ధరలు తగ్గించడా?
ధరలు తగ్గించడమా?
తగ్గించలేదు. చెప్పండి అమ్మా.
ఉప్పు రేటు, నూనె రేటు, పప్పు రేటు విపరీతంగా రెట్టింపు పెరిగిపోయింది. పెరిగిందా లేదా?
పెరిగింది.
ఇల్లు ఇస్తానన్నాడు, ఒక్క ఇల్లు అయినా ఇచ్చాడా?
లేదు.
నలభై ఐదు సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళందరికీ పెన్షన్ ఇస్తానన్నాడు.
ఇవ్వలేదు.
నలభై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళకి ఎవరికైనా పెన్షన్ వచ్చిందా?
రాలేదు.
నలభై ఐదు వాళ్ళకి పెన్షన్ ఇవ్వడం తర్వాత కానీ ఉన్న పెన్షన్లను తీ పీకేశాడు, రేషన్ కార్డులు తీసేశాడు. తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు భూములు ఎక్కువ ఉన్నా సరే రేషన్ కార్డు ఉండిందా లేదా?
ఉండింది.
ఎక్కువ కరెంట్ బిల్లు వచ్చిన వాళ్ళకి ఎప్పుడైనా రేషన్ కార్డు ఆపిందా తెలుగుదేశం ప్రభుత్వం? కానీ దుర్మార్గం ప్రభుత్వము ఇవన్నీ ఆపేశారు. మనకు ఇరవై ఐదు ఎకరాలు కాదు యాభై ఎకరాలు ఉన్నా మనకు పంటలు పండవు, అవునా? అడవిలో ఏం పండుతాయి? కానీ నీకు భూములు ఎక్కువ ఉన్నాయని మనకు రేషన్ కార్డు తీయడము అది చాలా దుర్మార్గం. అలాగే మనకున్నటువంటి పథకాలన్నీ తీసాడు. మనకు సుమారు పదహారు సంక్షేమ పథకాలు నిర్వీర్యం చేశాడు. ట్రైకేర్ లోన్ లేదు ఇప్పుడు, బెస్ట్ అవైలబుల్ స్కూల్ సీటు లేదు, సప్లా నిధులు లేదు. సప్లా నిధులేమో మైదాన ప్రాంతానికి అమ్మఒడి కోసం ఇచ్చేస్తున్నారు. ఈ రకంగా చెప్పుకుని పోతే అనేక సంక్షేమ పథకాలు ఇవాళ నిర్వీర్యం చేశారు. విపరీతమైన ధరలు పెరిగిపోయింది. ఆ ధరలు వాళ్ళు పెంచిన ధరలకి మనం డబ్బు పెట్టి కొనుక్కొని బ్రతకలేని పరిస్థితి వల్ల మనకు ఏర్పడింది. కాబట్టి ఇలాంటి ప్రభుత్వాన్ని, ఇలాంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మళ్ళీ కనుక వస్తే ఇప్పుడు ధరలు ఇంకా పెరిగిపోతాయి, ఇంకా ఇంకా పెరిగిపోతాయి. గిరిజనులు ఇక్కడ బతకలేని పరిస్థితి ఏర్పడుతుంది, ఒక ఉద్యోగం కూడా రాదు. ఇలాంటి ప్రభుత్వాన్ని మనం ఖచ్చితంగా ఓడగొట్టాలి. మన కోసం ఆలోచన చేసే ప్రభుత్వాన్ని మనం తెచ్చుకోవాలి. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారు? చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ నేను నాకు మన ప్రభుత్వం వస్తే, తెలుగుదేశం జనసేన ప్రభుత్వం వస్తే ఈ